Hi friends, అందరికీ నమస్కారం. నా పేరు Krishnarjuna Rao. I am yoga trainer and wellness coach. ఈ రోజున మనం చెప్పుకోబోతున్న ఆసనం ఏంటంటే హాలాసనం. హాలము అంటే నాగలి. మన శరీరాన్ని నాగలి రూపంలో మార్చడం ద్వారా మనకొచ్చే ప్రయోజనాలు ఏమిటి? ఫస్ట్ ఆఫ్ ఆల్, మన దగ్గర పొట్ట దగ్గర ఉన్న బెల్లీ ఫ్యాట్స్, visaral ఫ్యాట్స్ అనేవి చక్కగా బర్న్ అవుతాయి. మన ప్రాంక్రియాస్ గ్రంథి అనేది కూడా చక్కగా యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా థైరాయిడ్ గ్రంథి యాక్టివేట్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అనేవి కూడా చక్కగా రిలీఫ్ ఇస్తాయి. ఒక్క halasana వేసుకుంటే చాలు, అన్ని అనారోగ్యాల్ని చక్కగా దూరం చేసుకోవచ్చు. ప్రతిరోజు హెల్దీగా, యాక్టివ్గా మనం లైఫ్ని లీడ్ చేయవచ్చు. ఈ ఒక్క halasana ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, అదేవిధంగా ఏ విధంగా మనం మన ఆరోగ్యాన్ని తీసుకోవాలనేది ఈ ఆసనంలో చూద్దాము. ఈ ఆసనం చేసేటప్పుడు సాధన ద్వారా చిన్న చిన్నగా మాత్రమే చెయ్యాలి, త్వరపడి చేయకూడదు, చాలా జాగ్రత్తగా చెయ్యాలి. ప్రతిరోజు సాధన చేస్తే మాత్రం ఈ ఆసనం సిద్ధిస్తుంది. కనుక అందరం కూడా హాలాసనాన్ని సాధన చేసి మంచి ఆరోగ్యాన్ని
ఈరోజు యోగాసనాల్లో హాలాసనం. ఈ విధంగా రెండు కాళ్ళు తీసుకొచ్చి దగ్గరికి నిదానంగా పైకి లేపి రెండు చేతులతో నడుం భాగాన్ని పట్టుకుని ముందుగా సర్వాంగాసనంలోకి శరీరాన్ని తీసుకొచ్చి కొంత అక్కడ రిలాక్స్ అవ్వాలి. ఇక్కడ నుండి మన కాళ్ళు తల వైపు చిన్నగా తీసుకొని రావాలి. కాళ్ళు స్ట్రైట్గా ఉండాలి, మోకాళ్ళు బెండ్ అవ్వకూడదు. ఈ విధంగా చేతులు ఎదరికి ఉంచుకోవాలి. ఇది halasana. ఇంకా చేయగలిగిన వాళ్ళు రెండు చేతులు కూడా కాళ్ళ వైపు తీసుకొచ్చి ఇలా కాళ్ళను కూడా పట్టుకోవచ్చు. కాళ్ళు స్ట్రైట్గా ఉండాలి. ఉండగలిగినంతసేపు ఉండి నిదానంగా చేతులు యథాస్థితికి తీసుకొచ్చి ఇప్పుడు నడుం భాగాన్ని పట్టుకొని కాళ్ళు రెండు కూడా పైకొచ్చి మళ్ళీ sarvangasana. ఇక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని నిదానంగా ఈ విధంగా కిందకి రావాలి. కంగారు పడకూడదు. ఈ విధంగా చేసుకోవాలి.
కదా sarvangasana. దీనివల్ల మనకి పొట్ట దగ్గరున్న fat, belly fat, visaral fat అన్నీ కూడా బర్న్ అవుతుంది. మనకి ఏదైనా బ్యాక్ పెయిన్, సయాటికా పెయిన్ ఉంటే చక్కటి రిలీఫ్ని ఇస్తుంది. ప్యాంక్రియాస్ గ్రంథి అనేది చక్కగా యాక్టివేట్ అవుతుంది. తద్వారా ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి టైప్ టూ డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుంది. థైరాయిడ్ అనేది గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. థైరాయిడ్ స్టిమ్యులేటివ్ అవుతుంది. ఇన్ని ప్రయోజనాలున్న ఈ ఆసనాన్ని ప్రతిరోజు చేసుకుందాం.
చూశారు కదా యోగాసనాలన్నీ. ఓకే, ఈ విధంగా ఆసనాలు చేసుకోవడం ద్వారా మనం ఆరోగ్యవంతంగా తయారవచ్చు. ప్రతిరోజు కూడా మీ ముందుకి ఒక ఆసనంతో దాని యొక్క ప్రయోజనాలు తెలియజేస్తూ తీసుకొస్తాము. ఇంత మంచి ఛానల్ని మీ ముందుకు తీసుకురావడానికి మీ యొక్క సపోర్ట్ కోరుతున్నాము. మీరు ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. మరింత మంది ఆరోగ్యవంతంగా ఉండడానికి మీ సహకారం కూడా అందించండి. అదేవిధంగా ఇక్కడ ఆసనాలు ఒకటి వేయడం ద్వారా కాదు, మనకి జీవన విధానం, ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలనే దాని గురించి కూడా మేము ఇక్కడ ప్రతిరోజు కూడా గైడెన్స్ ఇస్తూ ఉంటాము. మీరు పర్సనల్గా ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. ఈ విధంగా ప్రతిరోజు మనం యోగాసనాల ద్వారా మన యొక్క జీవన విధానం, ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారా హెల్దీగా ఉండొచ్చు, ఆరోగ్యవంతమైన జీవితాన్ని కూడా గడపవచ్చు. Okay, thank you everyone.